S eight news కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం కొమరిపాలెం గ్రామంలో మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ పడాల అమ్మిరెడ్డి వర్ధంతి సందర్భంగా నివాళులర్పించారు ఎమ్మెల్యే నల్లమిల్లి. బిక్కవోలు మండలం కోమరిపాలెంలో మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ పడాల అమ్మిరెడ్డి వర్ధంతి సందర్భంగా వారి తనయులు మాజీ జడ్పీటీసీ రాష్ట్ర సర్పంచుల సమైక్య మాజీ అధ్యక్షులు పడాల రాము ఆధ్వర్యంలో కీర్తిశేషులు పడాల అమ్మిరెడ్డి విగ్రహానికి నివాళులర్పించారు అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. అనపర్తి నియోజకవర్గం ఎన్డీఏ నాయకులు కార్యక్రమంలో అనపర్తి నియోజకవర్గ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, బిక్కవోలు మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీకెంత భయం ఉంటుందో అవతల వ్యక్తిగా భయం ఉండదా? మరి ఆ రోజు ఏమి మిమ్మల్ని ఎవరిని నేను దేహి అని అడగలా. అరెస్ట్ చేశారు, జైలుకి వెళ్ళా, బెయిల్ పైన బయటకు వచ్చా, నా పోరాటం కొనసాగించా. ప్రజలు ఇవాళ ఆశీర్వదించారు. మీకు ధైర్యం ఉంటే పోరాడండి. ఇవాళ మీరు ప్రతిపక్ష పాత్ర పోషించమని ప్రజలు మీకు ఒక బాధ్యత అప్పగించారు. దాని నుంచి ఎందుకు వెనుదిరిగిపోతా ఉన్నారని ప్రశ్నిస్తా ఉన్నా. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నాకు అధికార హోదా ఇచ్చారు. శాసనసభ్యుడిగా సేవా కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేశా. తర్వాత ప్రజలు ప్రతిపక్ష పాత్ర ఇచ్చారు, ప్రతిపక్ష పాత్ర పోషించా. ఇవాళ మరలా అధికారం ఇచ్చారు, మరలా ఇవాళ అధికార పక్ష పాత్ర పోషిస్తా. ప్రజలతో మమేకమైన వ్యక్తి, ప్రజలతో ఉన్న వ్యక్తి, ప్రజలు ఏ బాధ్యత ఇస్తే ఆ బాధ్యతను చూసా తప్పకుండా పాటించాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అది కాకుండా ఇవాళ పిరికి పందలాగా పారిపోయి దాక్కుని ఇవాళ మరలా అందరి కాళ్ళ చుట్టూ తిరిగి దేహి అని అనడం అనేది మరి మీ ధైర్యానికి, మీ సాహసానికి, మీ రెడ్డి పౌరుషానికి నిదర్శనంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ గ్రామాన్ని మరి ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై మూడు వరకు పడాల అమ్మిరెడ్డి గారు ఈ గ్రామం నుంచి ఈ నలభై ఏడు సంవత్సరాల్లో ఒకే ఒక వ్యక్తి శాసనసభ్యునిగా పనిచేసిన వ్యక్తి, ఇంకెవరు ఇక్కడి నుంచి శాసనసభ్యునిగా ప్రాతినిధ్యం వహించలా. అటువంటి వ్యక్తిని గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళందరూ ఎవరి ప్రాపకంతో ఇవాళ ఆర్థికంగా ఉన్నత స్థితికి వచ్చారనేది కూడా ఈ గ్రామస్తులను ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఆ రోజు అమ్మిరెడ్డి గారి చుట్టూ తిరిగి అమ్మిరెడ్డి గారి ప్రాపకంతో కాదా వీళ్ళందరూ ఈ విధంగా ఎదుగుదల వచ్చింది.
అంటే కృతజ్ఞతకి కృతజ్ఞతకి ఎంత తేడా ఉంటుందనేది ఇటువంటి వ్యక్తులు చూస్తే అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టడం అనే సామెత ఉంది మనకి తెలుగులో. దానికి నూటికి నూరు శాతం ఉదాహరణగా నిలిచే వ్యక్తులు వీళ్ళు. మూలారెడ్డి గారు, అమ్మిరెడ్డి గారు ప్రత్యర్థులుగా రెండు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. తర్వాత తేతల రామారెడ్డి గారు, మూలారెడ్డి గారు నాలుగు ఎన్నికల్లో ప్రత్యర్థులుగా ఉన్నారు. తర్వాత శేషారెడ్డి గారు, మూలారెడ్డి గారు ఒక ఎన్నికలో ప్రత్యర్థులుగా ఉన్నారు. సూర్యనారాయణ రెడ్డి గారు, నేను మూడు ఎన్నికల్లో ప్రత్యర్థులుగా ఉన్నాం. కానీ గత ఐదు సంవత్సరాల్లో జరిగిన సంస్కృతి గతంలో ఎప్పుడూ జరగలే. రాజకీయ ప్రత్యర్థి వేరు, శత్రువు వేరు. ఆ కనీస అవగాహన కూడా లేని వ్యక్తులు వీళ్ళంతా. మరి ఇవాళ మేము ఏదైతే గత నలభై రెండు సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో రాజకీయం చేస్తూ ఉన్నామో, అభివృద్ధి ఎజెండాగానే రాజకీయం చేస్తూ ఉన్నాం. మూలారెడ్డి గారు అదేవిధంగా రాజకీయం చేశారు, నేను కూడా అదేవిధంగా ఐదు సంవత్సరాలు చేశాను. ఈ నలభై రోజుల్లో కూడా చేసి చూపిస్తా ఉన్నా. పోలీసులను అడ్డు పెట్టుకొని, గూండాలను అడ్డు పెట్టుకొని రాజకీయ ప్రత్యర్థులను హింసించడం అనేది సరైన విధానం కాదు అని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఈ ఎన్నికల్లో స్పష్టమైన తీర్పిచ్చారు. ఇప్పుడే కాదు, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఎమర్జెన్సీ విధించిన ఇందిరాగాంధీని కూడా ఆ రోజు ప్రజానీకం వ్యతిరేకించారు. ప్రజానీకం ఇందిరాగాంధీని వ్యతిరేకిస్తే జనతా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆనాడు ఇందిరాగాంధీని హింసిస్తే మరలా జనతా పార్టీని కూడా ఇంటికి పంపించారు ఈ ప్రజానీకం. ఒక్కసారి మాకు తాతలు తండ్రులు చరిత్ర అవసరం లేదనుకునే వ్యక్తులు రాజకీయాల్లో ఉన్న వ్యక్తి చరిత్ర కూడా తెలుసుకోవాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. చరిత్ర తెలవకుండా రాజకీయాలు చేస్తే ఈ విధంగానే ఉంటుంది. అందుకోసం ఈ గ్రామ అభివృద్ధి కోసం, ఈ గ్రామ సంక్షేమం కోసం, ఈ గ్రామ ప్రయోజనం కోసం తప్పనిసరిగా నా వంతు కృషి నేను చేస్తాను. అదేవిధంగా గత ఐదు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీకి వెన్నంటి ఉండి ధైర్యంగా నిలబడిన డివిఆర్ గారు, అదేవిధంగా గతంలో రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీలో చేరి ఆ రోజు ఈ రోజు, ఆ రోజు కూటమి ప్రభుత్వానికి ఆ రోజు కూటమే, రెండు వేల పద్నాలుగు ఈ రోజు కూటమే, ఈ ప్రభుత్వాల విజయానికి కృషి చేసిన పడాల వెంకటరామారెడ్డి గారి నేతృత్వంలో ఈ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాం. అన్ని విధాలుగా అమ్మిరెడ్డి గారు, రామారెడ్డి గారి జ్ఞాపకాలు ఇక్కడ ఉండే విధంగా నేను చర్యలు తీసుకుంటానని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, మరొక మారు ఈ కొమరిపాలెం గ్రామ ప్రజానీకానికి మొన్న జరిగిన ఎన్నికల్లో అఖండమైన విజయం చేకూర్చిన నాకు, నా తరఫున, కూటమి తరఫున మీ అందరికీ సవినయంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. ఇక్కడ ఆ విష జంతువులు, ఆ సర్పాల్ని మామూలుగా వదిలిపెట్టడం జరగదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇవాళ అక్కడ ఉండాల్సిన పేర్లేంటి, ఉన్న పేర్లేంటి? ఆ రోజు కలెక్టర్ గారు ఒక ఆర్డర్ పాస్ చేశారు. ఆ ఆర్డర్ పైన కూడా నేను ఎంక్వైరీ పెట్టమన్నా. ఏ విధంగా, ఏ బేసిస్ పైన, ఏ ప్రాతిపదిక పైన కలెక్టర్ గారు ఆ విధమైన ఉత్తర్వులు ఇచ్చారో తెలియజెప్పమని నేను ఇప్పుడు ప్రస్తుత కలెక్టర్ గారిని అడిగా. దానికి సమాధానం వచ్చిన తర్వాత భవిష్యత్తు కార్యాచరణ రూపొందించడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఈ గ్రామం మొన్నటి ఎన్నికల్లో ఏ విధంగా స్పందించిందో దానికి గ్రామస్తులందరికీ చేతులెత్తి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్నికల నుంచి మా తండ్రి గారు మొట్టమొదటిగా పోటీ చేసిన ఎన్నికలు, ఇప్పటికి మా కుటుంబం పది ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు పోటీ చేశాం. ఎనిమిది ఎన్నికల్లో ఎప్పుడు కూడా ఈ గ్రామం మెజారిటీ రాలా. తొమ్మిదో ఎన్నికల్లో మాత్రం ఒక కోటి మెజారిటీ వచ్చింది. ఇవాళ రెండు వందల పై పిచ్చులకు మెజారిటీ, రెండు వందల యాభై ఓట్ల మెజారిటీ రావడం జరిగింది. అంటే అణిచివేతకి గురైన ప్రజానీకం యొక్క స్పందన ఏ విధంగా ఉంటుందో ఇవాళ కొమరిపాలెం గ్రామస్తులు రుజువు చేశారు. వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. సంవత్సరం క్రితం నుంచే డివి గారి ఆధ్వర్యంలో మేము ఇక్కడ బాదుడే బాదుడు కానీ, లేదా ఇదేం కర్మ కార్యక్రమం కానీ, లేదా మహాశక్తి కార్యక్రమం కానీ ఇవన్నీ నిర్వహిస్తున్నప్పుడే ఈ గ్రామం యొక్క పరిస్థితి మాకు అర్థమవుతా ఉంది. మరి పడాలరాము గారు చెప్పారు, డీవీ గారి ఇంటి పైన దాడి చేసిన తర్వాత ఒక విధమైన నిర్వేదంతో పడాలరాము గారు రాజమండ్రిలో వెళ్ళిపోవడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో కూడా మొక్కవోని ధైర్యంతో ఇక్కడ తెలుగుదేశం పార్టీ కేడర్కి నేనున్నానంటూ తనపైన దాడి జరిగినా, తన ఇంటిపైన దాడి జరిగినా, తనపైన అనేక కేసులు బనాయించినా, రౌడీ షీట్లు పెట్టినా, ప్రతి ఆదివారం పోలీస్ స్టేషన్ పెట్టి పిలిచి వేధించినా దేనికి వెనక్కి తగ్గకుండా వెంకటరెడ్డి గారు నిలబడడం అనేది చాలా గొప్ప విషయం. ఇవాళ పరిస్థితులన్నీ చక్కబడిన తర్వాత నాయకత్వం వహించడం అనేది చాలా సులభమైన విషయం. కానీ పరిస్థితులు కష్టతరంగా ఉండి కనీసం రోడ్డు పైకి వెళితే ఏ క్షణంలో ఏమి జరుగుతుంది అనే భయానకమైన వాతావరణం ఉన్న పరిస్థితుల్లో నేనున్నాను అంటూ తెలుగుదేశం పార్టీకి వెంకటరెడ్డి గారు నిలబడడం అనేది అపూర్వమైన విషయం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఆ తరువాత వారికి మద్దతుగా పడాల రాము గారు మరలా రంగప్రవేశం చేయడం, ఎన్నికలను ఎదుర్కోవడం, ఎన్నికల్లో ఈ గ్రామంలో మంచి మెజారిటీ రావడం కూడా జరిగింది. మరి ఈ గ్రామంలో ఉన్న ఆరో వేలు ఆరో వేలు నాకు సీటు రాదని తన్ని అడుగుతున్నారు, తెలుగుదేశం పార్టీ సీట్ ఇస్తామని, తను తిరస్కరిస్తే మాత్రమే నాకు వస్తుందని ఆయన ఏవేవో ఊహల్లో ఉండి మాట్లాడాడు. మీ అందరికీ సవినయంగా తెలియజేసుకునేది ఒకటే, మా కుటుంబం నలభై రెండు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీతోనే ఉంది. రోజుకో పార్టీ మారడం, ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి చేరడం, ఆ విధమైన సంస్కృతి మాకు లేదు. ఆ రోజు ఉద్దేశించి మూలారెడ్డి గారిని ఉద్దేశించి కానీ నన్ను ఉద్దేశించి కానీ వీళ్ళందరూ వీళ్ళు అసలైన రెడ్లు కాదు, వీళ్ళు కమ్మ రెడ్లు అంటూ వక్ర భాష్యాలు చెప్పిన వ్యక్తులు వీరంతా. మరి వీళ్ళు అసలైన రెడ్లు, మరి వీళ్ళ రెడ్డి పౌరుషం ఏమైపోయిందో నాకు అర్థం కావట్లా. ఐదు సంవత్సరాలు నన్ను కానీ నా వెనకున్న నాయకులు డివి గారు లాంటి వాళ్ళు కానీ చిత్రహింసలకు గురి చేశారు, కేసులు పెట్టారు, చంపడానికి ప్రయత్నాలు చేశారు, క్షుద్ర పూజలు చేయించారు, కారు పైన దాడులు చేయించారు, ఇంటి పైన దాడులు చేయించారు. ఏనాడు మేము ఎవరిని దేహి అని అడగల, ధైర్యంగా పోరాడాం.
ఇవాళ ప్రజాబలంతో మరలా తిరిగి అధికారంలోకి వచ్చాం. నలభై రోజులు కావలేదు, దేహి అని అందరి కాళ్ళు పట్టుకుంటా ఉంటే మిమ్మల్ని ఏమనాలి? రెడ్డి పౌరుషం ఏమైపోయిందని ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకు అంత భయం అంటే మనం తప్పు చేశాం కాబట్టి, ఆ తప్పుకి భగవంతుడు శిక్ష విధిస్తాడు కాబట్టి ఇవాళ మీలో భయం ప్రవేశించింది. ఇంత భయం ఉండే వ్యక్తులు ఎందుకు ఆ ప్రయత్నాలు చేయడం? పులుల్లాగా తోలు కప్పుకుంటే ధైర్యం ఉండదు, అది స్వతసిద్ధంగా రావాలి. అది మాకు తాతలు తండ్రుల నుంచి వచ్చిన వ్యక్తిత్వం. ఆ వ్యక్తిత్వం లేని మీరు ఇవాళ మీరు ఎంత బలహీనులో నలభై రోజుల్లో ప్రజలకు అర్థమైంది ఇవాళ. మరి నేను ఏదైతే అరెస్ట్ అయ్యానో, మా బావగారు చనిపోతే ఒక తప్పుడు కేసు పెట్టి అరెస్టు చేయించిన దానిలో ప్రధాన పాత్రధారి ఈ ఆరో వేలు కాదా అని అడుగుతా ఉన్నా.
శ్రీ పడాల అమ్మిరెడ్డి గారి ముప్పై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమం కొమరిపాలెం గ్రామంలో అత్యంత ఘనంగా జరగడం జరిగింది. మరి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై మూడు వరకు శాసనసభ్యుడిగా పనిచేసి ప్రజల మనిషిగా గుర్తింపు పొందిన పడాల అమ్మిరెడ్డి గారి జ్ఞాపకాలు ఈ గ్రామంలో గత ఐదు సంవత్సరాల్లో తొలగించడం అనేది దురదృష్టకరమైన విషయం. గత నాలుగు మాసాల క్రితం అమ్మిరెడ్డి గారి జయంతి జరిగిన రోజే ఆ రోజు స్పష్టంగా ప్రకటించడం జరిగింది. నేను మరలా తిరిగి శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఈ గ్రామంలో అమ్మిరెడ్డి గారి కాంస్య విగ్రహం ఏర్పాటుకి కృషి చేస్తానని ఆ రోజు చెప్పడం, ఇవాళ నేను శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత పడాల రాము గారి ఆధ్వర్యంలో ఆ దిశగా అడుగులు వేయడం కూడా జరుగుతూ ఉంది. త్వరలోనే ఇక్కడ అమ్మిరెడ్డి గారి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయడంతో పాటు పెద్దలు అమ్మిరెడ్డి గారి తండ్రి గారు, పూర్వపు రాయవరం సమితి అధ్యక్షులు రామారెడ్డి గారి విగ్రహాన్ని కూడా ఇక్కడ తొలగించడం జరిగింది. దాన్ని కూడా మరలా ఏర్పాటు చేయడం, ఈ గ్రామంలో ఏదైతే తొలగించిన అమ్మిరెడ్డి గారి జ్ఞాపకాలని మరలా యథాతథంగా పెట్టడం, ఈ గ్రామ అభివృద్ధి కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం అమ్మిరెడ్డి గారు ఏ విధంగా కృషి చేశారు, వారి జ్ఞాపకాలు చిరకాలంగా పదిలంగా ఉండేలాగా ఇవాళ కూటమి ప్రభుత్వం కృషి చేస్తూ ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తాం.